అందరికీ నమస్కారం. Kathala Pallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎదలోని ప్రేమ Part-21 విందాం. ఈవిడ నిజంగానే మనకి యాంటీ అయ్యేలా ఉందిలే అంటూ చరణ్ చిన్నగా గొణిగాడు. రండి పిన్నిగారు, మీకు గది చూపిస్తాను అంటూ ఆవిడ చేతిలోని లగేజ్ తీసుకోవడానికి ముందుకు రాబోతున్న జయంతితో, ఇంకా వేరే గది ఎందుకమ్మా, శృతి రూమ్ ఉందిగా, దానిలో ఉండిపోతాలే అంది చరణ్ శృతులను ఓరగా చూస్తూ. అబ్బా, ఇప్పుడు రాత్రులు శృతి రూంలోకి వెళ్ళడానికి కూడా కుదరదా? రోజూ ఎవరికీ తెలియకుండా హాయిగా బాల్కనీలో కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం అంటూ నిరాశగా ముఖం వేలాడదీశాడు చరణ్. ఆ మాటలు విన్న శృతికైతే ఇప్పుడు ఈ ముసలిది నాకు కాపలానా అనుకుంటూ, అది బామ్మ అంది. శృతి బామ్మ అన్నందుకు రంగమ్మత్త గుర్రుగా చూడడంతో, అబ్బా ఇప్పుడు యాంటీ అనాలా, కర్మరా బాబు అనుకుంటూ, అది అంటే నేను రాత్రిపూట ఎక్కువసేపు చదువుకుంటూ ఉంటాను, మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందేమో, ఇంకో రూమ్లో ఉండండి అంది శృతి ఇబ్బందిగా. అబ్బా నువ్వా చదువుకునేది అన్నట్లు చూశాడు కార్తీక్ శృతి మాటలకి. శృతి మాటలు పూర్తిగా వినకుండానే నాకేం పర్లేదు అంటూ గబగబా శృతి రూంలోకి వెళ్ళింది యాంటీ. అందుకిద్దరూ తలపట్టుకుని కూర్చున్నారు. కానీ కార్తీక్ మాత్రం లోలోపలే నవ్వుకుంటున్నాడు వాళ్ళ కష్టాలకి. ఇంతలో రంగమ్మత్త ఫ్రెష్ అయి వంటగదిలోకి వచ్చింది. అప్పటికే పార్వతి, జయంతి, శృతి వంట పనిలో నిమగ్నమైపోవడంతో మెల్లగా పార్వతి దగ్గరకు వచ్చి, పని వాళ్ళిద్దరూ చూసుకుంటారులే అమ్మాయి, నువ్వు ఇటొచ్చి కూర్చో, నీతో చాలా మాట్లాడాలి అంటూ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి తను కూడా కూర్చుని, మా రామ్మోహన్ అడిగితే కోప్పడుతున్నాడు కానీ ఇంతకీ మీరు ఏ రకంగా మాకు బంధువులు అవుతారు అని అడిగింది రంగమ్మత్త. ఆవిడ మాటలకు పార్వతి గతుక్కుమంది. ఇంకెప్పుడు ఈ క్వశ్చన్స్ అడగకుండా ఎలా అయినా టాపిక్ డైవర్ట్ చేయాలి అనుకుంటూ, అది తర్వాత పిన్నిగారు, ముందు చెప్పండి, ఇందాక కార్తీక్తో ఏమన్నారు మీరు అని అడిగింది. ఆవిడ మాటలకి, ఏమన్నా వాడు బామ్మ అంటే ఆంటీ అని పిలవమన్నాను అంతేగా అంటూ బుగ్గలు నొక్కుకుంది రంగమ్మత్త. ఆ మాటకి పార్వతి కళ్ళు పెద్దవి చేసి, ఆంటీ ఏంటసలు, మీరు ఎలా ఉన్నారో తెలుసా, అక్కలా ఉన్నారు, కొంచెం జుట్టు నెరిసి ఆంటీలా కనిపిస్తున్నారు అంతే అందావిడ. ఆ బిస్కెట్కి శృతి గుండెల మీద చెయ్యేసుకుని, హోరి నాయనో, కార్తీక్ గనికి మాటలు వింటే అక్కడికక్కడే ఉరేసుకుని చేస్తాడు అనుకుంది శృతి. నువ్వు మరీ పొగిడేస్తున్నావమ్మాయి అంటూ సిగ్గుపడుతూ నేల మీద కాలుతో రాస్తోందావిడ. ఆహా, ట్రాక్లోకి వచ్చేసారు పిన్నిగారు అనుకుంటూ, శృతి నువ్వు వెళ్ళి హెయిర్ కలర్ కళ్ళకు కాటుక తీసుకురా పో అంటూ తన్ను పురమాయించి రంగమ్మత్త వైపు తిరిగి, ఇందులో పొగడితేముందండి, అయినా చూస్తుండండి మిమ్మల్ని ఎలా తయారు చేస్తానో అంటూ శృతి తీసుకొచ్చిన హెయిర్ కలర్ వేసి కళ్ళకు కాటుక పెట్టింది. ఆ టైంలో శృతి యాంటీ చేతులకు నెయిల్ పాలిష్ పెట్టడం పూర్తి చేసి చరణ్ కూలింగ్ గ్లాసెస్ కళ్ళకు పెట్టింది. ఇప్పుడు వెళ్ళండి కార్తీక్ దగ్గరికి, అక్క ఎందుకండో నేను చూస్తాను అంది పార్వతి నడుమే చేయి పెట్టుకుని. పక్కనే ఉన్న శృతి నవ్వును దాచిపెట్టుకుని, మీరు తన దగ్గరికి వెళ్ళగానే వాడు రెక్క పట్టుకుని లాగి హాయ్ డియర్ వాట్సప్ అనండి అంది నవ్వుతూ.
ఆ పదం ఆమెకు నోరు తిరక్క రంగమ్మత్త మళ్ళీ అడిగింది ఏంటని. హాయ్ డియర్, వాట్సాప్ అనండి చాలు, ఫుల్ ఎక్సైట్ అయిపోతాడు అంది శృతి. రంగమ్మత్త మెల్లగా హాల్లోకి వెళ్ళింది. ఏం జరుగుతుందో అని ముగ్గురు కిచెన్లోంచి ఆసక్తిగా చూస్తున్నారు. కార్తీక్ సోఫాలో కూర్చునున్నాడు. గబగబా కార్తీక్ దగ్గరికి వెళ్ళి టక్కున కూర్చుని చేయి పట్టుకుని లాగి, హాయ్ డియర్, వాట్స్ అప్పు అంది నవ్వుతూ. జుట్టుకు రంగు, కళ్ళకు కళ్ళజోడు, ముడతలు పడిన మొహం, హిహి అన్న నవ్వు, ఇవన్నీ క్లోజప్లో చూసిన కార్తీక్ బ్యా అంటూ గట్టిగా అరిచి ఒక్క ఉదిరిన సోఫాలో నుంచి ఎగిరి కింద పడిపోయాడు కంగారుగా. అతడు భయపడుతుంటే బామ్మగారు మాత్రం కార్తీక్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాడు అనుకుని, ఎలా ఉంది ఈ రంగి యొక్క గెటప్ అంది ఉత్సాహంగా. ఆ మాటకి కార్తీక్ కళ్ళు పెద్దవి చేసుకుని, కొరివిదెయ్యానికి అమ్మమ్మలా ఉన్నావు నువ్వు, రంగి అక్కేంటి, అయినా ఈ రంగి అక్కెవరు అంటూ ఆందోళనగా అడిగాడు. ఆమె ఆ మాటలకు ఫీల్ అయ్యి, నేన్రా యాంటీ అంటూ కళ్ళజోడు తీసింది. కళ్ళను చూసైనా గుర్తుపడతాడనుకుని. కానీ ఆ కళ్ళను చూడగానే జడుచుకున్నట్టుగా ఫేస్ పెట్టి, చంద్రముఖి సినిమాలో దెయ్యం పట్టిన జ్యోతికిలా ఉన్నావు కదే అంటూ వెన్ను తట్టుకుంటూ అన్నాడు కార్తీక్. అంతే, రంగమ్మత్త ఇగో హట్ అయిందానిలా, ఇప్పుడు నువ్వు నన్ను అక్క అని పిలుస్తావా లేదా అంది కోపంగా. అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్కి పడి పడి నవ్వుతున్నారు కిచెన్లో ఉన్న ముగ్గురు. పార్వతి అయితే నవ్వి నవ్వి పొట్ట పట్టుకుని ఇక నా వల్ల కాదు అన్నట్టు పక్కకి తిరిగింది. ఛీ, నా మొహం మీద కాకిరెట్టయ్యా, ఈ ముసల్దాన్ని అక్క అని పిలవడం ఏంటి, ఆవిడేజేంటి నా ఏజేంటి అంటూ మనసులో బండబూతులు తిట్టుకుంటున్నాడు కార్తీక్. ఇంతలో పార్వతి సీన్లోకి రంగప్రవేశం చేసి, ఇంత మంచిగా ఉంటే అక్కని పిలవడానికి నీకేమైందయ్యా అంటూ నవ్వుని చాలా కంట్రోల్ చేసుకుని అడిగింది. ఏంటి ఆంటీ పిలిచేది? పొద్దున్న ఆంటీ అనమన్నారు, ఇప్పుడేమో అక్క అనమంటున్నారు, ఇంకెందుకు సాయంత్రం చెల్లని పిలుస్తాను ఏకంగా అంటూ ఏడుముఖం పెట్టుకుని చెప్పాడు కార్తీక్. కావాలంటే సాయంత్రం పిలుద్దువు గాని ఇప్పుడు ముందు అక్కని పిలువు అందావిడ. ఏంటండి పిలిచేది? ఆహా ఏంటి ఏంటని అడుగుతున్నాను. ఇప్పుడు అక్క అని పిలిస్తే రేపు నాకు పిల్లనివ్వడానికి వచ్చినోళ్ళు ఈవిడికే ఇంత వయసుంటే ఈ సచ్చుపుచ్చు సన్యాసికి ఇంకెంత వయసు ఉంటుందో అని, అది ఒరిజినల్ హెయిరేనా అని టెస్టింగ్ చేసి నన్ను పీకి పాకాన పెడతారు, నేను పిలవను అంటూ లోపలికి వెళ్ళాడు కార్తీక్. అమ్మ కార్తీక్, దీని వెనక ఇంత కథ ఉందా అంటూ పార్వతి తనలో తానే నవ్వుకుని రంగమ్మత్త భుజం మీద చెయ్యేసి, కష్టాలు మనుషులు కాకపోతే ఇంకెవరికొస్తాయి, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి అంటూ పెదరాయుడు లెవెల్లో చెప్పింది. ఆవిడ పార్వతి వైపు చూసి, ఉంటాంలే కానీ నువ్వింకా చెప్పలేదు మా రామ్మోహన్కి ఏ విధంగా బంధువులు అవుతావు అని అందావిడ. ఈసారి స్టన్ అవ్వడం పార్వతి వంతయింది.
ఆవిడ మిడిగుడ్లు వేసుకుని గుటకలు మింగుతూ ఇంతలా టాపిక్ డైవర్ట్ చేసినా ఆవిడ మళ్ళీ మొదటికే రావడంతో ఇందాక కార్తీక్ ఫేస్లో ఎన్ని ఎక్స్ప్రెషన్స్ అయితే కనిపించాయో ఇప్పుడు పార్వతీ ఫేస్లో కూడా అన్నే కనిపించాయి రంగమ్మత్తకు. ఇంకిలా కాదని మీ రామ్మోహన్ గారి పిన్నిగారి మనవరాలి ఆడపడుచు ఆడపడుచు కొడుకు పిన్ని కూతురు కూతురు, ఇక మీరే ఆలోచించుకోండి అని చాంతాడంత లిస్ట్ చెప్పి చల్లగా అక్కడి నుంచి జారిపోయింది పార్వతి. అదంతా చూస్తున్న చరణ్ పడి పడి నవ్వాడు. ఆవిడ చెప్పిన లిస్ట్ని వల్లవేస్తూ గాల్లో చేతులు తిప్పుతూ కూర్చుంది రంగమ్మత్త. కానీ అది ఎంతకీ తెగకపోవడంతో గుమ్మంలో నిల్చున్న చరణ్ వైపు చూసి వీణ్ణి అడిగితే తెలుస్తుంది వివరం అంటూ చరణ్ని పిలవబోయింది. ఓరి నాయనో, ఇప్పుడు ఈ తుఫాను ఇటువైపు రాబోతోంది, ఎస్కేప్ అంటూ వడివడిగా బయటకు అడుగులు వేస్తున్నాడు. బయట నుంచి ఇదంతా చూస్తున్న రామ్మోహన్ చరణ్ని కావాలని ఇరికించాలని, చరణ్ నీతో పనుంది లోపలికి రా అంటూ పిలిచాడు. చచ్చింది గొర్రె, లోపలికి వెళ్తే యాంటీ, ఇప్పుడు ఈయన మాట వినకుండా బయటికి వెళ్తే ఈయనతో తంట అనుకుంటూ చచ్చినట్లు లోపలికొచ్చాడు చరణ్. అటు రంగమ్మత్త సైగలు చేస్తోంది, ఇటు మావయ్య పిలుస్తున్నాడు, మధ్యలో చరణ్. బాబోయ్ ఇప్పుడు ఎలా రా నాయనా అనుకుంటూ ఉండగా అప్పుడే ఫోన్ మోగడంతో ఫోన్ తీసి చూశాడు. వేణు ఫోన్ చేస్తున్నాడు. అబ్బా ఇన్ని రోజులకు ఒక మంచి పని చేశాడు వీడు అనుకుంటూ, ఫోన్ వస్తోంది, మీ దగ్గర తర్వాత వస్తాను అంటూ ఆ ఇద్దరి నుంచి తప్పించుకుని రూమ్లోకి వెళ్ళిపోయాడు. పార్వతి కార్తీక్ చేతికి జ్యూస్ గ్లాస్ అందిస్తూ, ఏంటి కార్తీక్ అంత నీరసంగా కనిపిస్తున్నా అంది నవ్వుతూ కావాలని. అంత అరాచకం ఒక్కసారిగా చూసేసరికి గుండెలు జారిపోయి ఒక్కసారిగా నీరసం వచ్చింది అంటూ జ్యూస్ సిప్ చేస్తూ చెప్పాడు. నేనున్నానుగా నేను లేపేయడానికి అంది పార్వతి. హా అన్న కార్తీక్ ఆలోచనకి ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్కి, అదే అదే నీకు జ్యూస్ ఇచ్చి పడిపోకుండా లేపడానికి నా మాటలున్నాయిగా అంటున్నా అంది పార్వతి. అప్పుడే అక్కడికి వచ్చిన చరణ్, నాకు కూడా ఎనర్జీనిచ్చి పుణ్యం కట్టుకోమని మాటలతో అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చరణ్, నా మాటలు నీకేం పనికొస్తాయిలేరా, నీకు మంచి మాటలు చెప్పే అమ్మాయిని పంపిస్తాలే అంది పార్వతి నవ్వుతూ. ఆ మాటలకి చరణ్ అందంగా నవ్వేశాడు. కొద్దిసేపటి తర్వాత జ్యూస్ గ్లాస్ చరణ్ ముందుకు రావడంతో తలెత్తి చూశాడు. అక్కడ శృతి లేకపోగా యాంటీ ఉండడంతో, హోర్నాయనో ఇప్పుడేం చేతికి దొరికితే ప్రశ్నలు వేసి చంపేస్తుందంటూ గడగడా జ్యూస్ తాగి రింగవని ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, ఆ వేణు వచ్చేస్తున్నా అంటూ బయటకు పరుగులు తీశాడు చరణ్. కార్తీక్ మాత్రం కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాడు. అయినా కూడా మెదడు ఇంకా మొద్దుబారినట్లుగా ఉండడంతో 2-3 పాటలు పడితే గానీ మూడ్ సెట్ అవ్వదనుకుంటూ ఇయర్ ఫోన్స్ చెవులకు తగిలించాడు. కానీ అది సరిగ్గా పనిచేయకపోవడంతో అది పక్కన పడేయడానికి బద్ధకంగా అనిపించి అలానే అది భుజాల చుట్టూ ఉంచుకుని వేరే ఇయర్ ఫోన్స్ చెవులకు తగిలించాడు. 2 పాటలు వినేసరికి మూడ్ సెట్ అవ్వడంతో మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నట్లుగా చిన్నగా ఊగడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన రంగమ్మత్త కార్తీక్ని చూసింది.
భుజాల చుట్టూ వైర్లు చిన్నగా ఊగుతుండడంతో కరెంట్ షాక్ తగిలిందేమో అనుకుని కంగారు పడుతూ ఏం చేయాలో తెలియక రే కార్తీక్, కార్తీక్ అంటూ పిలిచింది. కానీ ఫుల్ సౌండ్ పెట్టుకోవడంతో ఆ అరుపులేం కార్తీక్ వినిపించడం లేదు. ఇంతలో రూంలో ఉన్న పార్వతి రంగమ్మత్త కంగారును గమనించి బయటకొచ్చి, ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నారు అని అడిగింది. అది కార్తీక్ కరెంట్ షాక్ అంటూ పక్కనే ఉన్న బ్యాగ్ కార్తీక్ మీదకి విసిరేసింది. హా అంటూ దెబ్బకి ఎగిరెళ్ళి కిందపడి నెత్తిరుద్దుకుంటూ, అబ్బా ఎందుకు కొట్టవే ముసల్దానా అన్నాడు కోపంగా. నేను నిన్ను కరెంట్ షాక్ నుంచి రక్షిస్తే ముసల్దానా అంటావేంట్రా అంది కోపంగా రంగమ్మత్త. కరెంట్ షాకా నాకా అన్నాడు ఏం అర్థం కాక. ఆ వైర్లున్నాయి గాని భుజాల చుట్టూ అందావిడ. ఇంకా కార్తీక్ నవ్వాలా ఎడవాలో కూడా తెలియక, ఆంటీ మీరు పక్కనే ఉన్నారుగా, మీరైనా చెప్పొచ్చు కదా ఇవి ఇయర్ ఫోన్స్ పాటలు వినడానికని అంటూ ఏడు ముఖం పెట్టుకుని అడిగాడు. అంటే ఆవిడ ఎలా రియాక్ట్ అవుతారో చూద్దామని అంటూ తలగొక్కుంటూ చెప్పింది పార్వతి. ఇంకెందుకు, నాకు పిండం పెట్టేయండి ఇద్దరూ కలిసి అన్నాడు ఉక్రోషంగా. ఇదేం చోద్యం, అది చనిపోయిన వాళ్ళకి కదా పెట్టేది అంది రంగమ్మత్త బుగ్గలు నొక్కుంటూ. అంటే ఇప్పుడు వాడిని చనిపోమంటారా ఏంటి అంది పార్వతి నవ్వును కంట్రోల్ చేసుకుంటూ. ఆహా మా అమ్మల్లారా, ఇద్దరు ఉండాల్సిన వాళ్లే. ఇంకెందుకు, మీకు పలుగు ఆవిడకి పారా ఇస్తాను, గార్డెన్లో గొయ్యి తీయండి, నేనొచ్చి పడుకుంటా అన్నాడు కార్తీక్. చచా ఆ పనులు మేమెందుకు చేస్తాం అంటూ కొంగులు తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారిద్దరు. రంగమ్మత్త దాటికి భయపడి ఇంట్లో అందరూ ఆవిడ దొరకకుండా బయటికి లోపలికి చక్కర్లు కొడుతున్నారు. పొద్దుటి నుంచి చరణ్ పడుతున్న అవస్థలు చూసిన కార్తీక్, ఇరువురి భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా అంటూ పాట అందుకున్నాడు. చరణ్ తలమీద చేయి పట్టుకుని, నిజంగా భామల కౌగిల్లో అయితే పర్లేదు, కానీ అటు మావయ్య ఇటు యాంటీ ఏం బాగుంటుంది చెప్పు అన్నాడు సరదాగా. అప్పుడే అక్కడికి వస్తూ ఆ మాటలు విన్న శృతి, భామల కౌగిల్లో అయితే పర్లేదా, మరి ఇంక నేనెందుకులే, వాళ్ళతోనే ఉండు అంటూ వడివడిగా బయటకు అడుగులు వేసింది. చరణ్ తన్ను బతిమాలుకోవడానికి తన వెనకే వస్తాడని శృతికి తెలుసు. అందుకే సరదాగా మాట అనేసి బయటకొచ్చేసింది. ఇదెప్పుడొచ్చిందిరా అని అడిగాడు చరణ్. నేను పాట మొదలుపెట్టినప్పుడే వచ్చింది, ఇంకెందుకు బతిమాలుకో అన్నాడు కార్తీక్ నవ్వుతూ. తప్పదు కదా అంటూ శృతి వెనకే నడుస్తూ, అరే బంగారం, నేనేదో క్యాజువల్గా అన్నాను, నేను ఏ అమ్మాయిని చూడనని నీకు తెలుసు కదా అన్నాడు చరణ్. అయినా కూడా తను వెనక్కి తిరగకపోవడంతో, ఓయ్ తింగరబుచ్చి అన్నాడు నవ్వుతూ. అంతే, టక్కున వెనక్కి తిరిగి గుర్రుగా చూసి స్టూపిడ్ అంటూ ముందుకు తిరిగి నవ్వుకుంటూ నడుస్తోంది.
అలా వెళ్ళిపోతే ఎలా బంగారం అంటూ క్యూట్గా బ్రతిమాలుకుంటూ శృతి వెనకాలే తిరుగుతున్నాడు చరణ్. వాళ్ళిద్దరినే చూస్తున్న రంగమ్మత్త వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడుపుటాని జరుగుతోంది అంటూ అనుమానంగా చూస్తోంది. ఇటు రామ్మోహన్ కావాలనే సీరియస్గా చూస్తున్నాడు లోలోపల నవ్వుకుంటూ. వీళ్ళిద్దరికీ ఏం పని లేదా? సీసీ కెమెరాలో మమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. పొద్దుటించి శృతితో మాట్లాడదామని తను ప్రయత్నం చేస్తుంటే వీళ్ళు అడ్డుపుల్లలు వేస్తున్నారు. ఇంతకు ముందైతే మావయ్య ఒక్కడే, ఇప్పుడు ఈ ఆంటీ కూడా తయారైంది. పొద్దున్నే కదా ఓ మావయ్యని తెగ పొగిడేసుకున్నాను, మళ్ళీ మొదటికొచ్చింది. మావయ్య నాకు అర్థం కారు అంటూ నిట్టూరుస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు చరణ్. అనవసరంగా తన వల్లే చరణ్ బుక్ అయ్యాడని కొంచెం బాధపడింది శృతి. అన్నం కలుపుతున్నాడన్న మాటే గాని తనకు అసలు తినబుద్ధి కావట్లేదు. ఓ రెండు ముద్దలు తిని చరణ్ సైలెంట్గా రూంలోకి వెళ్ళిపోయాడు. చరణ్ అలా సరిగ్గా తినకపోవడంతో శృతికి కూడా తినాలనిపించక అన్నంలో చేయి కడిగేసుకుంది. అందరూ తమ తమ రూముల్లోకి వెళ్ళిపోయినా శృతి మాత్రం ఆలోచిస్తూ అక్కడే కూర్చుంది. ఇంకా పడుకోవడానికి రాలేదేంటి అంటూ ఎదురు చూస్తూ కూర్చుంది రంగమ్మత్త శృతి కోసం. కొద్దిసేపటి తర్వాత ఒక చేతిలో పాల గ్లాసు, ఇంకో చేతిలో భోజనం ప్లేట్ పట్టుకుని రావడంతో ఇదంతా ఎందుకే అంది రంగమ్మత్త ఆశ్చర్యంగా. ఈ పాలు నీకోసం, ఇది నా కోసం. నేను సరిగా తినలేదు కదా, మధ్యరాత్రి ఆకలైతే తిందామని భోజనం ప్లేట్ తెచ్చుకున్నానులే అంటూ ఆ ప్లేట్ని టేబుల్ మీద పెట్టి ఆ గ్లాస్ ఆవిడ చేతికిచ్చింది. మంచి పని చేసావులే శృతి, పాలు తాగకపోతే నాకు నిద్ర రాదు అంటూ గటగడా తాగేసిందా పాలు. పాలు తాగిన 5 నిమిషాలకే గుర్రుపెట్టి నిద్రపోవడంతో చేతులు దులుపుకుంటూ ఈ ముసలిది పొద్దున్న దాకా లేవదింకా అని నవ్వుకుంటూ కార్తీక్ రూమ్ తలుపు తట్టింది. చరణ్ తలుపు తెరిచాడు. ఎదురుగా శృతి కనిపించడంతో ఏంటి టైంలో అన్నాడు. ష్, ఏం మాట్లాడకు అంటూ అతను చేయి పట్టుకుని తన రూంలోకి తీసుకెళ్ళింది. హే, బామ్మలేస్తే మన పని గోవిందా అంటూ ఆవిడ వైపు చూస్తూ చెప్పాడు చరణ్. ఏంటి లేచేది, పాల్లో నిద్రమాత్రలు కలిపాను, పొద్దున్న దాకా లేవదింకా అంది నవ్వుతూ. అంతే, అప్పటిదాకా శృతికి దూరంగా ఉన్న చరణ్ ఆ మాటలు విని అమాంతంగా తన హత్తుకుని బుగ్గల మీద ముద్దుల వర్షం కురిపించాడు. ఇదంతా నా కోసమే కదా అన్నాడు కొంచెం గిల్టీగా. ఓ, అంతగా ఫీల్ అవ్వకు, పొద్దుటి నుంచి ఓ ఆట ఆడేసుకుందిగా మనల్ని. అయినా నా చరణ్ అలా డల్గా కూర్చుంటే ఈ శృతి చూడగలదా అందామె. ఆమె ప్రేమకు మురిసిపోతూ ఎందుకే నేనంటే అంత ఇష్టం అని అడిగాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. ఇష్టానికి రీజన్స్ ఉండవు అంది నవ్వుతూ. ఆమె నవ్వును అలానే చూస్తుండడంతో చూపుల తర్వాత ముందు తినండి అంటూ పక్కనే ఉన్న ప్లేట్ తీసుకుని గోరుముద్దలు కలుపుతూ అతడికి తినిపిస్తోంది. ఆమె అలా మురిపెంగా తినిపిస్తోంటే బుద్ధిగా తింటున్నాడు చరణ్. తను తింటున్నప్పుడు తన వేళ్ళు అతడి పెదవులకు తాకుతూ ఏదో గమ్మత్తైన అనుభూతి కలుగుతోంది శృతికి.
పెళ్ళయ్యాక రోజు ఇలా చరణ్కి తినిపించాలి. ఈ గమ్మత్తైన అనుభూతి రోజూ పొందాలనే కొత్త కోరిక పుట్టుకొచ్చింది శృతికి. ఆ కోరికకి తనలో తానే నవ్వుకుంది. 2 ముద్దలు తిన్నాక కొద్దిగా ఆలోచిస్తున్నట్లు, నేను సరిగా తినలేదంటే నువ్వు కూడా సరిగ్గా తినుండవే అంటూ శృతి చేతిలోని ప్లేట్ తీసుకుని చిన్ని చిన్న ముద్దలు తినిపిస్తున్నాడు. అలా పోటీపడి ఒకరికొకరు తినిపించుకున్నారు. ఆ తర్వాత చరణ్ గుండెల మీద మెల్లగా తల ఆనించి, అనవసరంగా నా వల్ల నాన్న దగ్గర బుక్ అయ్యావు కదా అంది బాధగా. శృతిని మెల్లగా లేపి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని చిన్నగా నవ్వుతూ, నీతో మాట్లాడడం అంటే ఇష్టం, నీతో పోట్లాడడం అంటే మరీ ఇష్టం, నువ్వు అలిగితే వెంటపడి అందంగా బ్రతిమాలుకోవడం అంటే ఇంకా ఇంకా ఇష్టం. అందుకే మావయ్య దగ్గర ఎన్నిసార్లు బుక్ అయినా నీ అలిగిన ముఖం చూడగానే ఆ స్వీట్ మూమెంట్ను వదులుకోలేక మావయ్య దగ్గర మళ్ళీ మళ్ళీ బుక్ అవడానికి సిద్ధపడుతూ ఉంటాను అన్నాడు చరణ్. బంగారం, నీతో 10 నిమిషాలు మాట్లాడితే చాలు, కొండంత ధైర్యం, చాలా చాలా ఆనందం కలుగుతుంది. ఆ 10 నిమిషాలు ఎంత ఎనర్జీని ఇస్తాయంటే ఎన్ని ఇబ్బందులైనా తట్టుకోగలను అనిపిస్తుంది. ఏదైనా భరిస్తాను గాని నీతో మాట్లాడకుండా అడ్డుపడే ప్రయత్నాలు చేస్తే మాత్రం భరించలేను. గుండె లోతుల నుంచి వస్తున్న మాటలు, ఆ కళ్ళల్లోని ప్రేమ ఏదో కొత్త ప్రపంచంలో తీసుకెళ్తున్నట్లుగా అనిపించింది శృతికి. ఎందుకురా నేనంటే అంత ఇష్టం అంటూ తన్మయత్వంగా అడిగింది. ఇష్టానికి రీజన్స్ ఉండవు మేడం గారు అంటూ నవ్వేశాడు చరణ్. తన డైలాగ్ తనకే తిప్పికొట్టడంతో అతడి నవ్వులో శృతి కలిపింది శృతి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Kathala Pallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.